యేసు ప్రభు అంటున్నాడు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించడానికి, నలిగిన వారిని విడిపించడానికి, హితవత్సరం ప్రకటించడానికి అని యేసు ప్రభు అంటున్నాడు. అంటుంటే వేరే వాళ్ళకి నచ్చలేదు అది. ఎందుకు నచ్చలేదు తెలుసా? వాళ్ళకి ఆపోజిట్ ఆత్మ వాళ్ళలో పనిచేస్తా ఉన్నది, వాళ్ళలో వ్యతిరేకమైనటువంటి ఆత్మ వాళ్ళలో పనిచేస్తా. పరిశుద్ధాత్మకు సంబంధించిన ఆత్మ కాదు, వ్యతిరేకమైనటువంటి ఆత్మ వాళ్ళలో పనిచేస్తా. అందుకే వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళలో ఎటువంటి ఆత్మ పనిచేస్తుంది తెలుసా? బీదలకి సువార్త కాదు, సువార్త అంటే మంచి వార్త కాదు. బీదలు మీరు పేదవాళ్ళు, ఎందుకు అనంటే మీరు పాపం చేశారు, తప్పు చేశారు, అందుకే మీరు రోగగ్రస్తులు, బీదవారు అని శపించే వాళ్ళు. వాళ్ళకి ఎప్పుడైతే మంచి వార్త వినిపింపబడడానికి నేను వచ్చాను అని యేసుప్రభు అంటే వీళ్ళకి నచ్చలే. యేసుప్రభు మాటలన్నీ కూడా నచ్చలేదు. యేసుప్రభు ఎక్కడ కూర్చున్నాడంటే మెస్సయ్య కూర్చుంటాడని వాళ్ళకు కుర్చీ వేస్తారు, స్పెషల్ కుర్చీ. యేసుప్రభు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. వాళ్ళు షాక్ అయిపోయారు. యేసుప్రభు వెళ్ళి ఆ కుర్చీ మీద కూర్చున్నాడు. ఖాళీగా ఉంటది ఆ కుర్చీ, ఇప్పుడు కూడా ఖాళీగా ఉంటది కుర్చీ. మెస్సయ్య వచ్చి కూర్చుంటాడు అని అనుకుంటారు వాళ్ళు. యేసుప్రభు వెళ్ళి అక్కడ కూర్చునేసరికి షాక్ అయిపోయాడు. Praise the Lord, hallelujah. యేసుప్రభు మరి మీ జీవితంలో కూడా వచ్చి కూర్చోగోరుతా ఉన్నాడు. ఆయన ఆసీనుడు అవ్వగోరుతున్నాడు మన జీవితంలో, మన మందిరంలో, మన హృదయంలో, మన పరిస్థితులలో. అలౌ చేసినట్లయితే, అనుమతించినట్లయితే ఆయన వస్తాడు, మన జీవితంలో కూర్చుంటాడు. షాక్ అయిపోకండి, కూర్చొని మెస్సయ్య కుర్చీ మీద మెస్సయ్య కూర్చోవాలి కదండి. మరి తర్వాత ఏం చేశారు యేసు ప్రభు అంటే కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడి నుంచి తోసేద్దాం, చచ్చిపోవాలని ప్రయత్నం చేశారు. కానీ యేసు ప్రభు అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు కదా. మరి నచ్చినటువంటి, మరి మనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి, మనుషులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆత్మ ఏంటి? పరిశుద్ధాత్మ. ఆ కాలంలో ఉన్నటువంటి ఆ మనుషులు ఓకే ఆపోజిట్ గా ఉంది. పరిశుద్ధాత్మకి వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. Praise the Lord, hallelujah. మరి మనము పరిశుద్ధాత్మతో ఏకీభవించి జీవిస్తున్నామా? కోపము, విసుగు, విచారము, భయము, ఎటువంటి మరి ఆత్మ ఉన్నదో ఒకసారి గమనించుకోవాలి. పరిశుద్ధాత్మని రానివ్వడానికి మరి మనం అనుమతించాలి. రండి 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 పరిశుద్ధాత్ముడా అని మరి మనం ఆహ్వానించినట్లయితే ఆయన వస్తాడు. మన జీవితంలో ఆయన నివసించగోరుతా ఉన్నాడు. నీ జీవితంలో ఆయనకి నువ్వు స్థానం ఇచ్చినట్లయితే, కుర్చీ ఇచ్చినట్లయితే ఆయన కూర్చుంటాడు. He will come, stay there.
and sit on the chair if you have placed for him in your heart. Messiah కుర్చీ మీద ఆయన కూర్చుంటాడు. ఇక్కడ మెస్సయ్య కుర్చీ మరి వాళ్ళ దేవాలయాల్లో, వాళ్ళ సమాజ మందిరంలో వేసేవాళ్ళు, మెస్సయ్య ఇంకా వస్తాడని. మెస్సయ్య వచ్చేసాడు, కుర్చీ నిండిపోయింది. కానీ వాళ్ళ దృష్టికి ఇంకా కుర్చీ ఖాళీగా ఉంది. మన జీవితంలో కూడా కుర్చీ ఖాళీగా ఉందా? మెస్సయ్యని కూర్చోబెడుతున్నారా? We should make Messiah to come occupy his seat, come occupy his place in our life. Praise the Lord. ఇంకా దేవుడి వాక్యంని, మాటల్ని దీవించుగాక. What are you learning today? You are learning that, to check for ourselves if we are standing on the side of the Spirit of the Lord, or are we standing opposite to the Spirit of the Lord? Shall we stand, decide to stand online, in line with the Spirit of the Lord? If we are in the Spirit of the Lord, easily we will be able to make out, with our own behavior. Our own behavior will speak to us whether we are aligned with the Spirit of the Lord. Our own behavior will speak to us if we are not aligned with the Spirit of the Lord. So we know it better. Then how do we, change, shift ourselves from this side to that side, or from that side to this side, or from not non-spirit side to the spirit side? We will make a shift. We will make a move. We will allow God, tell God, Lord, I want to be on the side of the Holy Spirit. This behavior, not that kind of violent, fearful behavior, irritable, anger. Shall we cross-check and allow Holy Spirit, God, to come into us? Shall we pray? Our dear gracious Heavenly Father, Lord, oh God, we come into, oh Lord God, your presence one more time. Speak to us. Heavenly Father, Lord, oh God, we come into your presence. Touch our hearts, touch our life. Help us to be on your side, oh God. Help us to be on the side of the Holy Spirit. Let your Holy Spirit come upon us. Let your Holy Spirit touch us. Let your Holy Spirit come upon every one of us who are here. We commit ourselves to you, O Lord. We commit, O Master Lord, our lives to you as we worship you. Thank you, Lord. Thank you, Master. Thank you, Jesus. Hallelujah. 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 As we worship you, Holy Spirit, as we thank you, O Lord, O God, for your, O Lord, O God, visitation upon our lives this evening. Worship you and thank you. In Jesus' matchless name. Amen.